హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు నేను వెజ్ చేయబోతున్నాను. రోజు నాన్ వెజ్జే కాదు, వెజ్ కూడా అండి. ఇది ఒక కిలో బీరకాయ అండి. ఈ బీరకాయ కూర కర్రీ చేస్తాను. అలాగే దీని చెక్కు ఉంది కదా, ఆ చెక్కు కూడా పచ్చడి చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. చూడండి ఎలా చేస్తానో. అందరు పాలు పోసి కూడా చేసుకుంటారు బీరకాయల, కానీ నేను మామూలుగా కర్రీ మాదిరే చేసేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే దీని అంతా చెక్కు తీసేసుకుందాం. చూసుకో అట్లాగే చెక్కు తీసుకొని చేదుందా లేదా అని కూడా చూసుకోవాలా. చెక్కు అంతా తీస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగా చెక్క అంతా తీసాను. ఇదో చెక్క అనమాట. ఇది పైన కావాలంటే మనం బీరకాయతో కూడా చేసుకోవచ్చు. ఏమంటే ఇది వేస్ట్ కాకుండా ఎంతో రుచికరంగా మనం చేసుకోవచ్చు అనమాట పచ్చడి. ఇది పచ్చడి చేసుకుందాం. ఫస్ట్ పచ్చడి చూపిస్తాను. దీనిలోకి ఫస్ట్ ఒక రెండు టమాటాలండి, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు అనమాట. మనం కారం ఎంత తింటే అంత పచ్చిమిరపకాయలు. ఈ చెక్కు కూడా దీనిలోనే వేసి కడిగేసుకుందాం. ఆల్రెడీ కడిగినేటివే బీరకాయలు, అయినా సరే మళ్ళీ కడుక్కుందాం ఒకసారి. ఏమన్నా పసురు అట్లాగా ఉంటే పోతుంది అనమాట. ఇదండి ఇలాగా. దీనిలోకి ఒక రెండు స్పూన్ల నూనె వేసేసుకుందాం మనం. లాస్ట్లో ఇది మగ్గిన తర్వాత చింతపండు వేసుకుందామండి. దీనిలో ఉల్లిగడ్డ అవసరం లేదు. అలాగని ఇంకా పులుపు రాలేదు అనుకోకుండా మనము చింతపండు వేసుకుందాం. మగ్గనియండి, పొయ్యి మీద పెట్టి ఇది పొయ్యి మీద పెట్టేసి మగ్గించుకుందాం ఫస్ట్. ఇది చూద్దాం రండి. ఇదండి మగ్గింది కొంచెము. మనం ఇంత చింతపండు వేసుకుందాం దీనిలోకి. కొంచెం చింతపండు అయితే ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు మనం బీరకాయ కూర చేసుకుందామండి. బీరకాయలో శనగబ్యాళ్ళు అండి నానబెట్టాను నేను ఒక అరగంట సేపు. ఇవి శనగబ్యాళ్ళు వేసుకొని చేసుకుందాం, చాలా బాగుంటుంది. నేను టమాటా కూడా వేయనండి, ఎట్లే మగ్గిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను ఒక రెండు గంటలు నూనె వేస్తున్నానండి. ఇదండి సరిపోతుందండి కేజీ కూరలోకి. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే బీరకాయలో ఆల్రెడీ నూనె నీరు ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు కొన్ని రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నానండి, దీనిలో వేసేసుకున్నాను రెండు ఉల్లిగడ్డలు. అది వేగాల్సిన అవసరం ఏం లేదు. మనం శనగబ్యాళ్ళు వేసేసుకున్నాం, నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు కూడా దీనిలో వేసేసుకున్నాం. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పన్ను కింద పడుతుంది కదా, బాగుంటుంది టేస్ట్ అయితే కనుక శనగబ్యాళ్ళు వేసుకొని.
ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, మనం పోపు వేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి బీరకాయలు వేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. దీనిలో నీరు వస్తుంది, కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇది మగ్గుతుందండి. ఇప్పుడు మనము చూడండి కొంచెం ఎల్లిపాయలు దంచేసుకుందాం. అల్లం పేస్ట్ కన్నా ఎల్లిపాయలు చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇదండి కొంచెం పసుపు వేద్దాము. అలాగే కారం కూడా తగినంత కారం, నేను ఒకటిన్నర స్పూన్ వేసాను. అలాగే ఉప్పు వేసేసి మగ్గించుకుందాం. బాగా మగ్గితే మంచి టేస్ట్ వస్తుందండి. ఉడుకుతుంది చూడండి, ఇది చూడండి అంతా మనము నీళ్ళు కూడా వేయలేదు కదా, కానీ దీనిలో మం మంచిగా నీళ్ళు వచ్చాయండి. దీనిలో కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాము, కొంచెం వేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక పది నిమిషాలు అట్లా మగ్గించుకొని పక్కకి దించుకుంటే అయిపోతుందండి బీరకాయ కూర. చూడండి ఎంత బాగా అయిందో బీరకాయ కూర. చూడండి నేను చేసిన బీరకాయ శనగ శనగపప్పు ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు చట్నీ చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ కూడా మిక్సీకి వేసేసుకుందాము. మనం రోట్లో కూడా దంచుకోవచ్చండి, కాకపోతే ఈరోజు నాకు కొంచెం ఏలు బాగలేదనమాట, చెయ్యి నొప్పిగా ఉంది. ఇదిగోండి ఇది వాపు వచ్చిందనమాట వేలు, అందుకని నేను మిక్సీకి వేస్తున్నా ఈరోజు. అలాగే ఒక చిన్న స్పూన్తో జీలకర్ర పొడి, కొన్ని ఎల్లిపాయలండి, ఇదండి కొన్ని ఎల్లిపాయలు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. దీనిలో తర్వాత కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి మిక్సీ అయితే పట్టాను మెత్తగా, చూడండి. ఇంకా ఇలాగే వేసుకొని తినొస్తాను అనమాట, చాలా బాగుంటుంది. నేను ఇంకా తర్వాత కూడా ఏం వేయలేదు. చూడండి సేమ్ కలర్ అయితే గోంగూర చట్నీ లెక్క ఉంటుంది, కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది బీరకాయ చట్నీ అండి. అది చెక్కుతో చాలా బాగుంటుంది. చూడండి శనగబ్యాళ్ళు బీరకాయ కూర, అలాగే బీరకాయ చెక్కుతో పచ్చడి అండి. చూడండి నేను చేసిన వంట వంట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.